Hi, hello, నమస్తే. Welcome to Sameera real estate. నా పేరు గౌస్ బాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా ఛానల్ని చూస్తుంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇల్లు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక మనం టాపిక్కి వెళ్ళిపోదాం. ఈరోజు మెయిన్ రోడ్డుకి అతి దగ్గరలో యాభై మీటర్ల పరిధిలో ఒక టూ బిహెచ్కే హౌస్ సేల్స్కి మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఇది న్యూ ఇండిపెండెంట్ హౌస్ అండి. టూ బిహెచ్కే వుడ్ వర్క్ కూడా చేసేస్తున్నారు. వుడ్ వర్క్, సీలింగ్ కూడా కంప్లీట్ చేసిస్తారండి. ఇప్పుడైతే మనం మెయిన్ గేట్ ద్వారా అయితే లోపలికి ఎంటర్ అయ్యాము. ఇది ఫ్లోరింగ్ అండి, కా పార్కింగ్ ఏరియా అండి. కార్ పార్కింగ్ లేదండి దీంట్లో, బైక్ పార్కింగ్ మాత్రమే ఉంటుంది. ఈ ఫ్లోరింగ్లో పైన సీలింగ్ కూడా కంప్లీట్ చేసేస్తున్నారండి. అవుట్ సైడ్ అయితే ఈ కామన్ వాష్రూమ్ కూడా మీరు గమనించవచ్చు, మెట్ల కింద ఉందండి. ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి ఇది. మెట్ల కింద వాష్రూమ్ అండి ఇది, కామన్ వాష్రూము. మనమైతే మెయిన్ డోర్ తీసుకుని లోపలికైతే ఎంటర్ అవుదాము. ఇదంతా కూడా హాల్ ఏరియా అండి. లోపలికి ఎంటర్ అవుతాము. లోపల వర్క్ కంప్లీట్ కాలేదండి, ఇంకా నైంటీ పర్సెంట్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఎలక్ట్రి ఎలక్ట్రికల్ వర్కును, ఇంకా పైన సీలింగు, కలర్స్, పెయింట్ అవన్నీ కూడా పెండింగ్ ఉన్నాయి. వుడ్ వర్క్ అయితే ఆల్మోస్ట్ ఆల్ కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు మనం హాల్లో నుంచి ఇది పూజ ఏరియా అండి, పక్కనే ఉన్నది. ఇది టీవీ యూనిట్ అండి, మీరు గమనించవచ్చు. లెఫ్ట్ సైడ్లో వచ్చేసి టీవీ యూనిట్కి మాస్టర్ బెడ్రూమ్ ఉంటుంది. రైట్ సైడ్లో వచ్చి చైల్డ్ బెడ్రూమ్ ఉంటుందండి. మనం హాల్లో నుంచి డైరెక్ట్గా స్ట్రైట్గా వెళ్తే ఇది పూజ ఏరియా అండి. ఇప్పుడు ఇది డైనింగ్ ఏరియా అండి. కిచెన్లోకి వచ్చాము మనము. ఈ హౌస్ యొక్క స్థలం వచ్చేసి పదకొండు అంకణాలండి. కట్టుబడి వచ్చేసి పదకొండు అంకణాలు ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. వుడ్ వర్క్, సీలింగ్ కూడా కంప్లీట్ చేసి ఇస్తారండి. ఫైనల్ ఫినిషింగ్ వర్క్ కంప్లీట్ చేస్తున్నారు. ఇప్పుడైతే మనం మాస్టర్ బెడ్రూమ్లోకి అయితే ఎంటర్ అయ్యాము. ఇదంతా కూడా మాస్టర్ బెడ్రూమ్ అండి. పైన సీలింగ్ కూడా చేసేస్తున్నారు. మెయిన్ రోడ్డుకి అతి దగ్గరగా ఉంటుందండి. యాభై మీటర్ల దూరంలోనే ఇల్లు. హౌస్ యొక్క స్థలము పదకొండు అంకణాలండి. కట్టుబడి కూడా ఓవరాల్గా కట్టేశారు కంప్లీట్గా. ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. ఇది అటాచ్డ్ వాష్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ యొక్క అటాచ్డ్ వాష్రూమ్. ఈ హౌస్ యొక్క లొకేషన్ వచ్చేసి ధనలక్ష్మీపురం వస్తుందండి. మెయిన్ రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటుంది. వీడియోలో మీకు నచ్చితే, హౌస్ యొక్క వీడియో చూసి మీకు నచ్చితే తీసుకోవాలనుకున్న వాళ్ళు డిస్ప్లేలో కనిపించిన నెంబర్కి సంప్రదించి వివరాలు తెలుసుకోగలరు. ఇప్పుడైతే మనం మాస్టర్ బెడ్రూమ్లో నుంచి కిచెన్ ఏరియాలోకి వచ్చామండి. ఇది అంతా కూడా కిచెన్ ఏరియా. ఇప్పుడు హాల్ అండి. ఇది హాల్ పక్క హాలు.
టీవీ యూనిట్కి లెఫ్ట్ సైడ్లో ఉండేది మాస్టర్ బెడ్ చైల్డ్ బెడ్రూమ్ అండి. ఇప్పుడైతే మనం చైల్డ్ బెడ్రూమ్లోకి అయితే ఎంటర్ అవుదాము. విండోస్ కూడా మంచి వెంటిలేషన్ ఉందని చెప్పవచ్చు అండి. ఇది చైల్డ్ బెడ్రూమ్లోకి ఎంటర్ అయ్యామండి. వుడ్ వర్క్ కూడా చేసేస్తున్నారండి. చిన్న ఫినిషింగ్ వర్క్ అయితే కంప్లీట్ ఇన్కంప్లీట్ ఉంది. కలర్ కాంబినేషన్ కలర్స్ కూడా ఫైనల్ కస్టమర్ యొక్క రిక్వైర్మెంట్ బట్టి ఫైనల్ కలర్ పెయింటింగ్స్ అన్నీ కూడా వే చేసి ఇస్తారండి. ఇది యొక్క చైల్డ్ బెడ్రూమ్ యొక్క అటాచ్డ్ వాష్రూమ్ అండి. టూ బిహెచ్కే హౌస్ అండి. రెండింటికి కూడా అటాచ్డ్ వాష్రూమ్ ఉంది. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇల్లు అన్నీ కూడా మా యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగిందండి. ఫ్రీ టైంలో వెళ్ళి చూడవచ్చు మీరు. Thank you so much for watching friends. Thank you, thank you.